పెద్దపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు ఇప్పుడు అరెస్టులు లేవా?
లేటెస్ట్ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం లేవు. నోటీసులు మాత్రమే ఇవ్వాలి.
తెలంగాణలో కాపులంతా ఏకమై ఒకే కులం ఒకే సంఘం అనే నినాదం తీసుకొచ్చారు. ఇది ఆంధ్రలో జరగదా?
ఆంధ్రలో వంద కాపు నాడులు ఉన్నాయి. ఎలా జరుగుతుంది? పైగా తెలంగాణలో ఐదు ఎకరాలలో కాపు భవన్ నిర్మిస్తున్నారు. ఆంధ్రలో కాపులు ఈ దిశగా ఆలోచించి వంద కాపునాడులు ఏకమై ఒకే కాపునాడు అయితే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి.
పెద్దపై మంచి మనసుతో చేసిన సహాయం
మంచివారితో చేసిన స్నేహం
ఎప్పటికీ వృధా కాదు.
ఎప్పటికీ వృధా కాదు.
మీరు సహాయం చేస్తున్న వారిని మీరు మరవకండి.
మిమ్మల్ని ప్రేమిస్తున్న వారిని ద్వేషించకండి. మిమ్మల్ని నమ్ముతున్న వారిని మోసం చేయకండి.
ఎవరైనా నీ ముందు ఏం మాట్లాడుతున్నారో
నీ వెనుక కూడా అదే మాట్లాడితే నీ వ్యక్తిత్వం గొప్పది అని అర్థం.
నీ వ్యక్తిత్వం గొప్పది అని అర్థం. ఏమండోయ్, మన జీవితం శాశ్వతం కాదండి.
మన డబ్బు శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది మన మంచితనమే.
శాశ్వతంగా నిలిచేది మన మంచితనం మాత్రమే. సమయానికి ఆరోగ్యానికి బంధాలను విలువ అస్సలు కట్టలేమండి.
వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే వాటి విలువ తెలుస్తుంది.